ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 158వ కందార్థమును మనము గురు అనుగ్రహముచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అనుచు బయలు ఎరిగి ఎరుకచే, ఇది లేనిది ఇది లేనిది ఇది లేనిది అనుచు ఎరుక నిరిగితే శరీరా, ఆపై నుండేదెట్లందు వినరా. ఉదయస్తమానములుడుగాక ఇది నీ నెమ్మదిలోన నమ్మున మాట నిశ్చయమిట్లు ఎరిగితే శరీరా, ఆపై నుండేదెట్లందు వినరా అని అంటున్నాడు. ఇక్కడ ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అనుచు బయలు ఎరిగి ఎరకచే అని అంటున్నాడు. ఇక్కడ అంటే ఒక మాటని 3 సార్లు చెప్పుతున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అని 3 సార్లు మనకు ఖచ్చితంగా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువర్యులు. మరి ఇది ఉన్నది అని ఎరిగేది ఏది? బయలా ఎరకనా? అంటే కొందరు బయలే ఎరుగుతుంది అని కొంతమంది చెప్తున్నారు. అంటే బయలు ఎరుగుతుందా అంటే ఎరగదు కదా. మరి ఈ బయలే ఎరుగుతుందయ్యా, ఎందుకంటే ఈ ఎరుక అనేటువంటిది ఎరగదు, బయలే ఎరుగుతుంది అని చెప్పి కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఎందుకు అనంటే వాళ్ళు ఈ ఎరుగుతుండేటువంటిదే బయలనేటువంటివి ఎరుగుతుందే బయలని కొందరు భ్రాంతిలో ఉన్నారు.
కొన్ని గ్రంథాల్లో కూడా రాయడం జరిగింది, బయలే ఎరుగుతుంది అని. ఎందుకు అన్నారు ఆ మాట అని అంటే, మనకు మంత్రరహిత నిర్ణయం అనేటువంటి ఒక కందార్థంలో భాగవత కృష్ణ ప్రభువు చెప్పినటువంటి ఒక మాట ఏదైతే ఉన్నదో వాళ్ళు దాన్ని గురుముఖత విచారించినటువంటి వారు చెప్పినటువంటి మాట కాదు అది. ఏమన్నాడు అక్కడ అంటే, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా, ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదురుచుండునురా, భయలెరుకాల ఇది నిశ్చయమురా, అదిగాన నీరెంటి నరసి నీవిప్పుడు విదితాముగా రెంట్ని విడారా మంత్రములిట్లో వదురుచుండునురా, బయలెరుకాల ఇది నిశ్చయమురా అని చెప్పినటువంటి మాటని వాళ్ళు ఏమి దానిని అర్థం చేసుకున్నారు అంటే, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా అన్నాడు కదా భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ ఎరిగేటువంటిది బయలే అనేటువంటి ఒక భావములో వాళ్ళు ఆ చెప్పి ఆ భ్రాంతిలో అందరినీ ముంచుచున్నారు. కాబట్టి ఆ ఎరిగేది బయలనేటువంటి యొక్క బంధములో ఆ యొక్క భ్రాంతిలో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, గ్రంథాలు కూడా రాసి పెట్టినారు. కాబట్టి అది గురుముఖత విచారించినటువంటి వాళ్ళు కాదు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఇక్కడ ఈ కందార్థంలో చెప్పినటువంటిది కృష్ణ ప్రభువు మంత్రములు చెప్పినాడు. కాబట్టి ఈ మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము, మంత్రరహిత నిర్ణయం అనేటువంటి పద్ధతి వాళ్ళు గురుముఖత తెలుసుకున్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట కాదు అది. ఇక్కడ అందుకొరకే గురువుగారు, మన గురువుగారు చెప్పినటువంటిది ఏమి అనంటే, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా. కాబట్టి ఇది ఏం చెప్తుంది అంటే, ఇది అంటే ఈ బట్టబయలు తప్ప ఏమీ లేదు అని ఇది మంత్రం అనేటువంటిది మనకు సూచన చేస్తుంది. అది ద్వాదశి మంత్రం అనేటువంటిది ఏం చెప్తుంది అంటే, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా. ఇది తప్ప అంటే ఏది? ఇది అంటే బట్టబయలు తప్ప ఏమీ లేదు అని చెప్పి దాని యొక్క అంతరార్థము. కాబట్టి అది మంత్ర రహస్యము, అది మంత్రం అనేటువంటిది మరి తెలియజేస్తుంది. కాబట్టి మరి విడరా మంత్రములు రెండు అన్నాడు కదా, అంటే బట్టబయలు కూడా లేదు అని అర్థమా? అంటే ఏ మంత్రమైతే అది ఉన్నది అని చెప్తుందో అది మంత్రము తెలియజేస్తుంది. దాన్ని బట్టబయలుని ఇది తప్ప ఏమీ లేదు అని తెలియజేస్తుంది. మరి తెలియజేస్తే తెలుసుకునేది ఏది ఇక్కడ? అనేది ఏది? మరి తెలుసుకునేది ఏది అంటే ఎరుకనే. ఎరుకనే ఇది ఉన్నది అని తెలుసుకుంటుంది. మరి తనకు తాను తెలుసుకుంటుందా అంటే తనకు తాను తెలుసుకోదు. కాబట్టి అది గురుముఖత అది ఎరగవలే. అందుకొరకే మరి ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా. ఈ బట్టబయలు తప్ప ఏమీ లేదని మొదటి మంత్ర రహస్యము తెలియజేస్తుంది. మరి రెండవది షోడశి మంత్రం ఏం తెలియజేస్తుంది? ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదురుచుండునురా అని అన్నాడు కదా. కాబట్టి ఇది ఏమి లేదు పొమ్మని, ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని రెండవది షోడశి మంత్రము మనకు అది తెలియజేస్తుంది అని అక్కడ చెప్పినాడు. కాబట్టి మరి ఇక్కడ ఎరిగేది ఇక్కడ ఏది? ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు బయలు నెరిగి ఎరుకచే, ఈ ఎరుక చేతనే ఈ బట్టబయలు ఉన్నది అని చెప్పి ఎరగవలే. కాబట్టి మరి ఇంకొక కాడ ఏమంటాడంటే, మరి ఎరుకకి ఎరిగే లక్షణము ఉన్నది కదా, మరి ఎరుకకు ఎరిగే లక్షణము ఉంటే మరి అక్కడ ఈ సుసుప్తి ఏమన్నా ఎరుగుతుందా? మరి సుసుప్తి ఎరుగుతుందా? మేల్క ఎరుగుతుందా? అంటే సుసుప్తిని ఎందుకు చెప్పినారు అంటే దాన్ని బయలుతో పోల్చినారు. కాబట్టి ఆ కందార్థంలో ఏమంటాడంటే, ఎరుగదు సుసుప్తిని జాగ్రత్త నిరవంద సుసుప్తి రెంటి నెరుగును మేల్క అట్లరయగ బయలెరుక రెంటి నెరుగు బయలు ఎరుక రెంటి నెరుగుచునుండు అని చెప్తాడు. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ సుసుప్తి అనేటువంటిది తనను తాను ఎరుగుతుందా అంటే ఎరగదు. మరి జాగ్రత్తను ఎరుగుతుందా అంటే ఎరగదు. కాబట్టి ఎరగదు సుసుప్తిని జాగ్రత్త ఇరవంద సుసుప్తి, ఈ రెండింటిని ఎరుగుతుందా? తనను తాను ఎరుగుతుందా అంటే ఎరగదు. జాగ్రత్తను ఎరుగుతుందా అంటే ఎరగదు. మరి రెండు నెరుగును మేల్క, ఈ జాగ్రత్తని ఈ సుసుప్తిని ఎరిగేది ఏది ఇక్కడ అంటే మేల్క. కాబట్టి ఈ మేల్క ఎరుగుతుంది కదా, జాగ్రత్తను ఎరుగుతుంది, సుసుప్తిని కూడా ఎరుగుతుంది. కాబట్టి మరి అట్లరయగ బయలెరక రెంటిని ఎరగదు బయలు, ఈ విధముగా రెంటిని కూడా ఎరకని ఎరగదు, తనను తాను కూడా అది బయలు ఎరగదు అని కందార్థంలో చెప్తున్నాడు. కాబట్టి మరి అందుకొరకే గురుముఖమున ఎరిగి ఈ రెండు తిరముగా ఎరుకను తీసివేసిస్తే చాలు, పరులు నేనని ఏటి పలుకే లేకుండు ఇట్లెరుగుచునుండు గురుముఖమున ఎరిగి ఈ రెండు అని మనకు చెప్పినాడు. కాబట్టి ఈ రెండు ఎరిగేది ఏది ఇక్కడ అంటే ఈ ఎరుకనే ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనేటువంటిది బట్టబయలును ఎరుగుతుంది. మరి తనకు తాను ఎరుగుతుందా అది అంటే తనకు తాను ఎరగదు.
మరి ఎలా ఎరుగుతుంది అది అంటే గురుముఖత ఎరగవలను అంటున్నాడు ఇక్కడ. అంటే గురువు తెలియజేస్తేనే అది తెలియబడుతుంది, కానీ గురుమూర్తి తెలియజేయకుంటే అది తెలియబడదు. కాబట్టి మరి ఇక్కడ మనకేమన్నాడు ఇక్కడ అంటే, ఎరుకను విడిపించలేరు ఎవ్వరు దాత్రిన్ గురుడొకడు తప్ప గురునకు పరిచర్యనర్చి బోధ పద్ధతి విని అన్నాడు కదా. గురుడొకడు తప్ప ఎరుకని విడిపించేటువంటిది మరి ఎవరు విడిపిస్తారు అంటే ఎవరు కూడా దీన్ని విడిపియలేరు. ఎవరు విడిపియాలి ఇక్కడ అంటే మరి ఇక్కడ గురుమూర్తే. కాబట్టి ఆ గురుమూర్తి కరుణ, అందుకొరకే అపరోక్షమౌని మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృపలేకన్, అపరోక్షమౌని మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృప గలుగా, కీలు ఇదే లేని ఎరుకతాతలుగా విపరీతమౌ బుద్ధి విడచి నీవిప్పుడు ఉపచారములు చేయుచుండు మా గురునకు అన్నాడు కదా. కాబట్టి అది గురు కృప వలన మాత్రమే, గురుముఖత గురు అనుగ్రహము వలన మాత్రమే ఈ యొక్క ఉన్నది ఉన్నది పరిపూర్ణమైనటువంటి దాన్ని గురుడు తెలియజేయవలే, శిష్యుడు తెలుసుకోవాలి. కాబట్టి మరి ఇద్దరు ఎక్కడ ఉన్నారు ఇక్కడ అంటే ఇద్దరు కూడా కలలోనే ఈ బోధ జరుగుతుంది. కాబట్టి కలలోనే గురువు ఉన్నాడు, కలలోనే శిష్యుడు ఉన్నాడు. కాబట్టి మరి గురుడు అంటే ఎవరు ఇక్కడ అంటే ఆ పరమాత్మ స్వరూపమైనటువంటిది అది గురుస్వరూపము, ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటిది వాడు శిష్యుడు. కాబట్టి పరమాత్మ స్వరూపంలో ఉండి తెలియజేస్తున్నాడు, ప్రత్యేగాత్మ రూపంలో ఉండి తెలుసుకుంటున్నాడు శిష్యుడు. కాబట్టి మరి గురువు ఎట్లా ఉన్నాడయ్యా అంటే అతడు పరమాత్మ స్వరూపుడు. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపంలో ఉండి తెలియజేస్తున్నాడు, ప్రత్యేగాత్మ రూపంలో ఉండి తెలుసుకుంటున్నాడు. మరి ఇద్దరు కూడా మరి బోధ అంతా ఎక్కడ జరుగుతుంది? మేల్కలో పట్న కలలోపట్న అంటే కలలోపలనే జరుగుతుంది. ఎప్పుడైతే శిష్యుడు మేల్కొంటున్నాడో ఆ గురు బోధ అనేటువంటిది. అందుకొరకే నను మిమునేగని పుస్తకమును చేసి దీన్ని మీరు ముదమున వినుడంచనుటయు మిమునను మీరలు కనుగొని వినిపించుమనుట కల ఇట్టి మాట బోధను మేల్కగనలేదెచ్చోట అన్నాడు కదా. కాబట్టి నన్ను మిము నే ఇదంతా కూడా చెప్పేదంతా కూడా ఎలా జరుగుతుంది అంటే గురుడు బోధ చేసేదంతా కూడా కలలోపటనే, మరి శిష్యుడు వినేది కూడా కలలోపటనే. కాబట్టి పరమాత్మనే కళ, కాబట్టి ఎరకనే కళ, కళ అంటే ఎరకనే, ఎరక అంటే కళనే. కాబట్టి కళలో పట్టిన ఈ బోధ. కాబట్టి పరమాత్మ స్వరూపములో గురుడు తెలియజేస్తున్నాడు. దేని తెలియజేస్తున్నాడు? ఇది ఉన్నది, ఇది ఉన్నది, బట్టబయలని బట్టబయలు, ఇది బట్టబయలు, ఈ బట్టబయలే ఉన్నది ఉన్నది అని తెలియజేస్తున్నాడు. కాబట్టి అక్కడ ఆ బట్టబయలను ఎప్పుడైతే తెలుసుకుంటున్నాడో ఆ మేల్కలో గురువు శిష్యుడు ఎప్పుడైతే మేల్కొంటున్నాడో శిష్యుడు మేల్కలో ఉన్నాడు, గురువు కూడా మేల్కలోనే ఉన్నాడు. అంటే పరమాత్మ స్వరూపములో ఇద్దరు ఒకటే స్థానంలో ఉండి ఆ అశరీర పద్ధతి అనేటువంటి ఒక స్థితిలో వాళ్ళు ఆ కైవల్య శరీర పద్ధతిలో ఉన్నారు. అంటే కైవల్య శరీరధారికే ఈ యొక్క పరిపూర్ణ బోధ.
మరి ఇక్కడ గురుమూర్తి ఎలా ఉన్నాడు అంటే కైవల్య శరీరుడై ఉన్నాడు, ప్రత్యేగాత్మ స్వరూపుడై శిష్యుడున్నాడు. మరి అలాంటి స్థాయికి శిష్యుణ్ణి తీసుకొని పోయి ఆ పరమాత్మ స్థానములో శిష్యుణ్ణి నిలబెట్టి మరి ఆ గురు శిష్యునికి సూచన చేసేటువంటిదే ఆ బట్టబయలు. కాబట్టి ఏ కైవల్య శరీరం అయితే ఉన్నదో ఆ కైవల్య శరీరాన్ని లేక చేసేటువంటిదే, గుర్తెరిగే శరీరాన్ని లేక చేసేటువంటిదే అశరీర పద్ధతి. కాబట్టి ఆ అశరీర పద్ధతి అనేటువంటి మేల్కలో గురువు ఉన్నాడు, అశరీర పద్ధతిలో శిష్యుడు ఉన్నప్పుడు బోధ లేదు. కాబట్టి మరి ఇక్కడ అందుకొరకు ఏమంటున్నాడు, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనొచ్చు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనకి దీన్ని ఇక్కడ మనకు 3 సార్లు చెప్పినాడు. ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు ఎరిగే ఈ ఎరకనే అది గురుముఖత. ఆ గురుమూర్తి మరి ఎరక తెలుసుకుంటుందా తనకు తానంటే తెలుసుకోదు. మరి దేన్ని తెలుసుకుంటుంది? అది తన ముందున్నటువంటి సర్వాన్ని తెలుసుకుంటుంది కానీ తనను తాను తెలుసుకోదు. తనను తాను తెలియజేసేటువంటి మహాత్ముడు గురుస్వరూపమే, గురుమూర్తే. ఆ గురుమూర్తి స్వరూప సస్వరూపాన్ని తెలియజేసి నీకు అతీతమైనటువంటిది ఇదిగో చూడుమని అక్కడ సూచన చేసేటువంటిదే అది గురు సూచన. కాబట్టి ఆ గురు సూచనలో ఏమంటున్నాడు ఇక్కడ మూడని చెప్పినాడు మనకంటే, పిండాండమందు బయలే ఉన్నది, ఈశ్వరాండమందు బయలే ఉన్నది, బ్రహ్మాండమందు బయలే నిండి ఉన్నది అని చెప్పి, అందుకొరకే ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అని చెప్పి 3 సార్లు మనకు ఇక్కడ భగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. అని అంటే పిండాండమందు బయలే నిండి ఉన్నది, ఈశ్వరాండమందు ఆ బయలే ఉన్నది, బ్రహ్మాండమందు ఆ బయలే ఉన్నది అని చెప్పి సూచనప్రాయముగా గురు సంజ్ఞతో శిష్యునికి మేల్క చేస్తున్నాడు. గురువు మేల్కలో మరి ఇద్దరు కూడా కల మేల్కొన్నవారే. మరి కల మేల్కొన్నారు వారు ఎలా ఉంటారు మరి అక్కడ అంటే, మరి ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు అన్నప్పుడు ఇక్కడ ఇది లేనిది, ఈ పిండాండమందున్నటువంటి ప్రత్యేగాత్మ లేనిదే, మరి ఈశ్వరాండం ఉన్నటువంటి యొక్క ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు కూడా లేనటువంటి వాడే, బ్రహ్మాండం ఎందున్నటువంటి ఆ పురుషోత్తముడు ఆ పరమాత్మ కూడా మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిదే అది నిర్ధారణ. కాబట్టి ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అని మనకు ఇక్కడ 3 సార్లు నిర్ధారణ చేయడం జరిగింది. కాబట్టి ఇది లేనిది లేకపోయిన తర్వాత ఆ ఉన్నదేమో ఉన్నది, నేనన్నదే లేకున్నది. కాబట్టి ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు ఎరుక ఎరిగితే సరిరా, ఆ పైనుండేది ఎట్లు వినరా.
ఎప్పుడైతే నీవు గురుముఖతంగా ఉన్నది బట్టబయలు లేనిది ఎరకని ఎప్పుడైతే నిశ్చయమైందో, గురువాక్యం ఎప్పుడైతే నిశ్చయమైందో, ఆ పైనుండే ఎట్లందు వినరా? మరి ఆ పైన ఇంకా చెప్పేది ఏమున్నది? అక్కడ గురు శిష్య ఉభయోనాస్తి కదా, అంటే గురుడు లేడు, అక్కడ శిష్యుడు కూడా లేడు. ఆ సూచన ప్రాయములో ఎవరు ఇద్దరు కూడా లేరు. ఒకరు మిగులుతారంటే శిష్యుడు ఎప్పుడైతే లేకపోయినాడో గురువుమూర్తి కూడా ఆ యొక్క అహం అనేటువంటిది లేకపోతున్నా అంటే ఇద్దరు లేకపోతున్నారా అంటే తనలో అహం అనేటువంటిది లేకపోతుంది. ఆ అహం అయితే ఎప్పుడైతే లేనిది లేనిది అని చెప్పి ఎప్పుడైతే అది సూచన అయిందో మరి ఉన్న బయలు ఉన్నట్లే ఉన్నది. కాబట్టి ఆ పైనుండేది ఎట్లంది వినరా? అది చెప్పడానికి ఎవరు ఇక్కడ మరి గురువు ఉన్నాడా, మరి శిష్యుడు ఉన్నాడా అంటే అది ఉన్న బయలు ఉన్నదని చెప్పుటకు వీలు లేదు, లేని ఎరక లేనిదని చెప్పుటకు వీలు లేదు. అందుకొరకే దీక్షితుల వారు ఏమన్నాడంటే ఉన్న పరిపూర్ణము ఉన్నదన్న పాపమే, లేని ఎరక లేనిదన్న పాపమే. అవి రెండు చెప్పాలన్నా మళ్ళా నేను అనేటువంటి అహము ఉండవాలి. అహమే ఇక్కడ గురు కృపతో అది నశించిపోయింది కాబట్టి లేదు. కాబట్టి మరి లేనటువంటి నీవు లేకపోయిన తర్వాత ఉన్నదని చెప్పేదెవరు, లేనిదని చెప్పేదెవరు నాయన? ఇది ఏమీ లేదు కాబట్టి చెప్పేటానికి లేదు కాబట్టి మౌనమే కాబట్టి అది గురు సంజ్ఞ. కాబట్టి పైనుండేది ఎట్లందు వినరా? ఉదయస్తమానములుడుగాక ఇది నీ నెమ్మదిలో నమ్ము నా మాట నిశ్చయమిట్లు అని అంటున్నాడు. ఇది ఉదయస్తమానములు అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ ఉదయస్తమానములు అని అంటే ఇప్పుడు ఉదయించినటువంటి ఉదయం నుండి సాయంత్రం వరకు, అంటే అస్తమానం అంటే ఇది సూర్యుడు ఉదయించిన తర్వాత రాత్రి, అంటే ఇక్కడ దీనికి మనం అంటే నిరంతరము అంటే ఉదయము. మరి ఉదయస్తమానములు ఉడుగక అంటే పొద్దు నుండి సాయంత్రం వరకు విడిచిపెట్టకుండా జాగ్రత్త అవస్థంతయు కూడా ఇది ఉదయము. కాబట్టి మరి ఉదయము సాయంత్రము అంటున్నాము కదా, అస్తమించినాడు కదా సూర్యుడు, అస్తమించితే దాన్ని రాత్రి అంటున్నాము కదా మనం ఇక్కడ, అంటే లయం అంటున్నాము. అంటే ఉదయించినది సూర్యుడు, మరి అస్తమించినటువంటి వాడు అస్తమానం రాత్రి అంటున్నాము కదా ఇక్కడ మనకంటే. అది ఉదయము అంటే ఇక్కడ జననము, మరి ఇక్కడ అస్తమానము అస్తమించడం అంటే మరణము. కాబట్టి జనన మరణములు అనేటువంటివి ఇవి లేనిది ఏదైతే ఉన్నదో అది నిరంతరమైనటువంటిది. ఆ నిరంతరమైనటువంటిది ఇక్కడ అంటే మరి ఇది నిద్ర వచ్చు వరకు, నీవు సచ్చు వరకు ఈ గురువాక్యాన్ని మరవకు అన్నాడు కదా. అంటే మరి ఇక్కడ నీవు నిద్ర వచ్చు వరకు సచ్చు వరకు అనేటువంటి మాట ఎలా ఉంది ఇక్కడ అంటే నిద్రవచ్చు వరకు సచ్చేవంత వరకు. అంటే ఇక్కడ ఉదయం అంటే ఏంది ఇక్కడ అంటే ఉదయము అంటే పుట్టుక. పుట్టుక అంటే ఏంది? తల్లి గర్భంలో ఏంది పుట్టడమా అంటే కాదు. అంటే సంకల్పం అనేది పుట్టుక. ఎప్పుడైతే సంకల్పము అది లేకపోతుందో అదే మరణము. ఎట్లా పోతుంది సంకల్పం అనేటువంటిది? సంకల్పం ఉంటేనే, నేనుంటే సంకల్పము, మరి నేనుంటేనే అన్ని. కాబట్టి నేనే లేకపోయినప్పుడు సంకల్పము ఉంటుందా అంటే సంకల్పమే ఇది ఉదయము. మరి ఇక్కడ సంకల్పము లేకపోవడమే మరి ఆ అస్తమించుట అంటే అది నిరంతరము ఉండేటువంటిది. అస్తమించుట అంటే నిరంతరము ఉండేటువంటిది. నిరంతరమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నిరంతరమైనటువంటి దాన్ని గురుమూర్తి చెప్పినటువంటి గురువాక్యమును నీవు మరవక నిరంతరము నిద్ర వచ్చే వరకు సచ్చే వరకు ధ్యానము చేయడమే మరి ఇది గురు ధ్యానము అని మనకు గురువుగారు మనకు తెలియజేస్తున్నాడు. ఇది సూచన ప్రాయముగా తెలియసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఉదయస్తమానములు అంటే ఉదయించుట అంటే సంకల్పించుట. సంకల్పం ఎప్పుడైతే లేకపోతుందో సంకల్పమే పుట్టుక, సంకల్పం లేకపోవడమే మరణము. కాబట్టి జనన మరణములు అనేటువంటివి గురుముఖత ఎప్పుడైతే నేను అనేటువంటిది అహము లేకపోతుందో అది మరి నేననేటువంటిదే అభిమానము. కాబట్టి ఆ అభిమానాన్ని మనకు దీక్షితుల వారు ఏమన్నాడంటే ఊరబంది అన్నాడు. కాబట్టి ఆ ఊరబంది ఎక్కడ ఉంటుంది అంటే అది మలములో ఉంటుంది. కాబట్టి దానికి జనన మరణములు లేక చేసుకునేటువంటిది ఉందా అంటే లేదు. కాబట్టి జనన మరణములు లేక చేసుకునేటువంటిది ఈ జన్మరాహిత్య స్థితి అనేటువంటిది చేసుకునేటువంటిది కేవలం మానవ ఉపాధికే ఉంది. కాబట్టి ఈ మానవ ఉపాధి అందు మరి ఆ గురు అనుగ్రహము వలననే ఈ నేను అనేటువంటి అభిమానము నశించిపోతుంది. ఎప్పుడైతే అది నశించిపోతుందో ఎరుక అనేటువంటిది లేకపోతుంది, జననము మరణం అనేటువంటిది లేకపోతుంది అని చెప్పి మనకు ఇది ఉదయస్థ కాలంలో యందు నిద్ర వచ్చే వరకు సచ్చే వరకు ఇది గురువాక్యము మరవక అని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.